శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి 96 నుండి 100వ శ్లోకం వరకు. కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యా కో వా న భవతి పతికైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరో రప్యసులభః. ఓ దేవి, ఎందరు కవులు వాగ్దేవిని ఆరాధించడం లేరు, ఎవరు సిరులను పొందడం లేదు. హరునికి తప్ప నీ ఆలింగనము ఎర్రగోరింటాకు కూడా లభింపదు. విద్యాలక్ష్ములు చాలా మందికి లభిస్తారు, కానీ పార్వతీ శివునికి తప్ప ఇతరులకు వశము కారు అని ఇందు భావము. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమవిదో హరే పత్ని పద్మాం హర సహచరీ మద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమని సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఓ బ్రహ్మస్వరూపిణి, వేదాంతులు నిన్ను బ్రహ్మ భార్య వాణిగాను, హరి భార్య లక్ష్మిగాను, హరుడి భార్య ఉమగాను చెప్తున్నారు. నువ్వా ముగ్గురిని అతిక్రమించిన దానివై గొప్ప మహిమ గల మాయా ప్రకృతివై లోకాన్ని భ్రమింపచేస్తున్నావు కదా తల్లి. కదా కాళీ మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానమపి చ కవితా కారణతయా కదా దత్తే వాణి ముఖకమలతాంబూలరసతాం. అమ్మ, బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలనుకునే నేను పారాణిల ప్రక్షాళనోదకాన్ని ఎప్పుడు త్రాగగలను? జన్మతః మూగవారైన వారికి కూడా కవిత రాయడానికి హేతువైన శారద నోటిలోని తాంబూల రసాన్ని ఎప్పుడు తీసుకోగలుగుతానో కదా. సరస్వత్యా లక్ష్మ్యా విధి హరి సపత్నో విహరతి రతే పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరం జీవన్నేవ క్షపిత పశుపాసవ్యతికరః పరా ఆనందాభిక్యం రసయతి రసం త్వద్భజవాన్. అమ్మ పార్వతి, నిన్ను సేవించేవాడు సరస్వతి, లక్ష్మీ సమేతులైన బ్రహ్మ విష్ణువులకు శత్రువు అవుతున్నాడు. సుందరాంగి అయిన రతి పాతివ్రత్యాన్ని సైతము భంగపరిచేవాడవుతున్నాడు. చిరకాలము జీవించియు అవిద్య సైతము అంతము కాగా జీవునితో కలిసి పరబ్రహ్మానంద సారాన్ని పానం చేయుచున్నాడు కదా తల్లి. ప్రదీపజ్వాలాభిదివసకరనీరాజన విధిః సుధాసూతేశ్చంద్రో ఫలజలలవైరర్ఘ్యరచనా స్వకీయైరంభోభి సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిస్తవ జనని వాచాం స్తుతిరియం. ఈ సౌందర్యలహరి స్తోత్రాన్ని ముగిస్తూ శంకర్లు ఈ గ్రంథాన్ని శ్రీదేవికి అంకితం చేస్తున్నారు. సవినీయంగా గ్రంథాన్ని ఈ శ్లోకంతో ముగించారు. దేవి తనకిచ్చిన వాక్సంపదతోనే తాను దేవి స్తోత్రాన్ని వాయగలిగానని స్తోత్రాన్ని అమ్మకే అంకితం చేశారు. సకల వాక్ప్రపంచానికి తల్లి అయిన ఓ జగన్మాత, తన సంబంధం వల్లనే జ్వలించే చేతి దివిటి జ్వాలలతో సూర్యుడికి కర్పూర హారతినిచ్చినట్లుగా తన సంబంధం వల్లనే స్రవించే చంద్రకాంతపు శిలల నుండి స్రవించే జలబిందువులతో చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించినట్లుగా తనకు సంబంధించినవే అయిన సముద్రోదకములతో సముద్రుడికి తృప్తి కలిగించడానికై తర్పణము చేసినట్లుగా నీవు ఇచ్చిన నీ స్వరూపములైన వాక్కులతోనే ఈ స్తోత్రము నా చేత నీకు సమర్పణ చేయబడుతున్నది తల్లి. ఓం దుష్టదూరాయై నమః. ఓం దురాచార సమన్యై నమః. ఓం దోషవర్జితాయై నమః. శ్రీ సౌందర్యలహరి సమాప్తము. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.